సరేనండి, ఇప్పుడు కొంతమంది ఆధ్యాత్మం చేసేవాళ్ళు శృంగారానికి దూరంగా ఉండాలని చెప్తారు. కానీ నేను కూడా అలాగే అనుకున్నాను. ఇది ఒకరి గురించి నేను చెప్పట్లేదు, అసలు దీని గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేయాలని మాత్రమే ఈ video చేస్తున్నాను. శృంగారానికి దూరంగా ఉన్నట్లయితే అది కూడా ప్రగతికి నిరోధకంగా ఉంటుందని మా గురువుగారు చెప్పారు. అది ఆ కోరిక కూడా ఎక్కువైపోతే అది మనల్ని ముందుకి వెళ్ళనీయదు. ఏ కోరికైనా మనకి ఉన్నట్లయితే దాన్ని ముందుకి సాగనివ్వదు. ఎందుకంటే చైతన్య విస్తరణ అనేది అన్ని రకాలుగా కూడా ఆధారపడి ఉంటుంది. మన మనసు అన్ని రకాలుగా కూడా సాటిస్ఫాక్షన్ అయినట్లయితే, అంటే ఫిజికల్ కానివ్వండి, మానసికంగా కానివ్వండి, ఫైనాన్షియల్ కానివ్వండి, ఏదైనా సరే మనకు ఆనందంగా లేకపోతే ఆ కోరిక మన హృదయంలో ఉండిపోయి మళ్ళీ దానికోసమే పరితపిస్తూ ఉంటాం. అందుకని బ్యాలెన్స్డ్గా, హెల్తీగా మనము ఏం చేసినా తప్పులేదు. ఇక్కడ ఫిజికల్గా నేను చెప్తున్నానంటే హెల్తీ, నేను ఆ వర్డ్ వాడను. హెల్తీగా ఫిజికల్గా ఒక లేడీ పురుషుడు కనుక కలిసి ఉన్నట్లయితే అది తప్పేమీ కాదు. అంటే ఇక్కడ అన్నింటికీ కూడా బ్యాలెన్స్డ్గా లైఫ్ ఉండాలి. ఏదైనా విచ్చలవిడితనం మాత్రం చాలా ప్రమాదకరం. అట్లాగే అసలు లేకపోవడం కూడా చాలా ప్రమాదకరం. అందుకని బ్యాలెన్స్డ్ లైఫ్ ఇంపార్టెంట్ దేనికైనా సరే. ఒక తక్కెడను చూడండి, బ్యాలెన్స్ లేకపోతే ఒకటి పైకి ఒకటి కిందకి వెళ్ళిపోతుంది. బ్యాలెన్స్ ఉండకపోతే సరిగా తూగదు. అలాగే జీవితం కూడా అంతే, ఒక త్రాచు వంటిది, త్రాసు వంటిది. అందుకని మనం తక్కెడలాగా సమానంగా, బరువైనా సరే తేలికైనా సరే సమానంగా ఉండేలాగా, తరితూగేలాగా మన లైఫ్ ఉండాలని నేను చెప్తున్నాను. అది ఒక ఫిజికల్గా ఉండలేనప్పుడు అది మన జ్ఞాపకశక్తిని తగ్గించి మన జ్ఞానాన్ని కూడా తగ్గిస్తుందని చెప్తారు పండితులు. అందుకని అన్నీ కూడా లైఫ్లో బ్యాలెన్స్డ్గా ఉన్నట్లయితే మనము ఆధ్యాత్మికంగా కూడా చాలా ఎక్కువ ఫోకస్ చేయగలుగుతాం. ఇది చాలామందికి తెలిసిందో తెలీదో నాకు తెలియదు, కానీ నాకు తెలిసిందైతే అందరితోనూ పంచుకుందామని ఈ విషయం చెప్తున్నాను. ఇక చెడ్డ కమెంట్స్ అయితే పెట్టకండి, ఇది తప్పేమీ కాదు. ఎందుకంటే ఇదే కదా ఆధారము సృష్టికి. అందుకని దీని గురించి అందరికీ తెలియాలని మాత్రమే ఈ video చేస్తున్నాను.